సార్ నమస్కారం.
నమస్తే.
Sir, Sandeep Reddy Vanga star director, అటు దీపికా పదుకొనే బాలీవుడ్ స్టార్ హీరోయిన్, వీళ్ళ మధ్య ఇప్పుడు వివాదం నెలకొంది సార్. అంటే నేను రాత్రి సందీప్ రెడ్డి వంగ గారు ఒక ట్వీట్ చేశారు, అది కూడా ఫైర్ అవుతూ ట్వీట్ చేయడం జరిగింది. సో ఏంటి వివాదం? ఇది ఇప్పుడు డిస్కసివ్ పాయింట్ గా మారిపోవడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా చూస్తారంటారు? ఏం జరిగింది సార్ అసలు?
అంటే యాక్చువల్గా స్పిరిట్ అనే సినిమా ఆయన చేస్తున్నాడు ప్రభాస్ హీరోగా. ఆ సినిమాకి సంబంధించి మొదట హీరోయిన్గా ఆవిడని అనుకున్నారు.
అవును.
అనుకున్న సందర్భంగా కొంత అడ్వాన్స్ ఇచ్చుంటారు, ఒక అగ్రిమెంట్లోకి ఎంటర్ అయి ఉంటారు. ఎంటర్ అయిన తర్వాత ఆవిడకి ఆవిడ క్యారెక్టరు కథ ఆయన చెప్పినట్టుగా ఆయన ట్వీట్లో అర్థమవుతుంది. ఆ విన్న సందర్భంగా ఆవిడ అంటే ఆవిడ నుంచి ఆ కంటెంట్ ఆవిడ కాదు, ఇప్పుడు వేరే అమ్మాయిని తీసుకున్నారు. తృప్తి అనేటువంటి యానిమల్లో కనిపించిన అమ్మాయిని ఇప్పుడు ఈ స్పిరిట్లో హీరోయిన్గా తీసుకున్నారు, ప్రకటించారు అధికారికంగా.
అవును.
అధికారిక ప్రకటన వచ్చింది కాబట్టి ఆవిడని తొలగించినట్టుగా భావించాలి. ఇది క్రియేటివ్ డిఫరెన్సెస్ వల్ల కావచ్చు. సబ్జెక్టుకు సంబంధించి ఆవిడికి భిన్నాభిప్రాయాలు ఉండుండొచ్చు, దీపికకి భిన్నాభిప్రాయాలు ఉండుండొచ్చు అని అనుమానం రావడానికి కారణం ఏంటంటే, ఇది ఫెమినిజం కాదు అన్నాడు ఆయన ఆ ట్వీట్లో. అంటే ఫెమినిజం అంటే మేబీ నా ఉద్దేశంలో నాకు అర్థమైన మేరకు ఆవిడ ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ క్యారెక్టరు ఆ డిజైనింగ్లో ప్రాబ్లం ఉంది అని ఉండొచ్చు. అంటే జనరల్గా ఆయన సినిమాల్లో హీరోయిన్లు కొంచెం కంపారిటివ్గా హీరో బుల్డోజ్ చేస్తాడు హీరోయిన్, ఆ ధోరణిలో ఉంది ఈ పాత్ర కూడా. యానిమల్లో కూడా కనిపిస్తుంది ఆ ధోరణి. ఇలాంటి ధోరణిలో ఉన్న పాత్ర కంటే దీన్ని ఇలా చేయొచ్చు కదా లాంటి సలహా ఏదైనా ఆవిడ చెప్పుండొచ్చు. అక్కడ డిఫరెన్సెస్ మొదలై ఫైనల్గా ఆవిడని తప్పించి ఇంకొక అమ్మాయిని తీసుకున్నారు. అయితే ఆవిడ స్టాఫ్కి ఈ కథ చెప్పినట్టుగాను అలా లీక్ అయినట్టుగాను ఒక మాట ప్రచారం అయింది. దాని మీద ఆయన గాయపడి ట్వీట్ చేశాడు. ఇలా లీక్ చేయటం అనేది ఫెమినిజం అనిపించుకోదు అన్నాడు ఆయన. ఈ ఫెమినిజం అనే మాట వాడటం వలన ఆ క్యారెక్టరు సరెండర్ క్యారెక్టర్ లాంటిది అవుతోంది. ప్రతి సినిమాలోనూ అర్జున్ రెడ్డిలో ఆ అమ్మాయి సరెండర్ అయి ఉంటుంది హీరోయిన్ హీరోకి. అలాగే యానిమల్లో కూడా ఆవిడ ఎన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ సరెండర్ అవుతుంది. ఈ సరెండర్నెస్ అనేది ఆ క్యారెక్టర్లో ఉండటం అనేది కరెక్ట్ కాదు అనే అభిప్రాయం దగ్గర డిఫరెన్సెస్ రావడంతో ఆవిడని ఫెమినిస్ట్ అని ఈ పెద్ద మనిషి స్టాంప్ వేశాడు.
ఓకే.
స్టాంప్ వేసి ఇది ఫెమినిజం కాదు లీక్ చేయటం అన్నాడు. ఇది గొడవ. ఇది మనకి ఆయన ట్వీట్ నుంచి అర్థమైన వ్యవహారం. ఏదేమైనా ఆవిడ బయటకు వెళ్ళి కాంట్రాక్ట్ను బ్రేక్ చేసి బయట చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఆవిడ వైపు నుంచి కూడా తప్పు జరిగింది.
ఓకే.
ఒకవేళ ఆవిడ మేబీ ఎవరైనా అడుగుండొచ్చు ఆవిడ్ని, ఆవిడ శ్రేయోభిలాషులు అడుగుండొచ్చు, ఆవిడ టీం మెంబర్స్ అడుగుండొచ్చు, ఎందుకు వదిలేశారు ఈ సబ్జెక్టు అంటే ఆవిడ జోవియల్గా మరీ దారుణంగా ఉందా క్యారెక్టరు అని అని ఆ క్యారెక్టర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవో లీక్ చేస్తే చేసి ఉండొచ్చు. ఆ చెయ్యటం అనేది హర్ట్ చేసి ఉండొచ్చు ఆయన. అందుకని ఒక గొడవ జరిగింది. ఇది కూడా కంటెంట్కి సంబంధించిన వ్యవహారమే. మీరు నా కథ రోడ్డుకి వెళ్ళి ప్రతి ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినా అదే కథతో నేను సినిమా తీసి హిట్టు కొట్టగలను అని చెప్పాడు ఆయన.
అవును.
అంటే ఈ కథ విన్నవారు ఈ కథని సందీప్ ఎలా తీస్తాడో చూడటానికి వస్తారు థియేటర్కి, అది నాకు ఉపయోగపడే వ్యవహారమే అని చెప్తున్నాడు ఆయన. చెప్తున్నాడు అంటే పాజిటివ్గానే ఉన్నాడు ఆయన. కాకపోతే ఇలా లీక్ చేయటం ఇది ఫెమినిజం కాదు అనే మాట ఒకటి హర్టింగ్గా అన్నాడు ఆవిడ. ఆవిడ ఇప్పుడు రియాక్ట్ అవ్వాలి దానికి సంబంధించి.
ఓకే.
రియాక్ట్ అయ్యి అసలు ఏమిటి జరిగింది అనేది ఆవిడ చెప్పాలి.
ఓకే.
సినిమా నుంచి ఆవిడైతే నిష్క్రమించిన మాట వాస్తవం.
ఓకే.
ఆ నిష్క్రమణానంతరం జరిగినటువంటి గొడవ ఇది.
ఓకే.
ఆ గొడవకు సంబంధించి వీళ్ళు ఓపెన్ అయ్యారు, ఆవిడ ఓపెన్ అవ్వాల్సి ఉంది. చూద్దాం ఫైనల్గా ఏం జరుగుతుందో స్పిరిట్కి సంబంధించిన గొడవ.
అంటే సార్, మొదట దీపికా పదుకొనే తప్పుకుంది అని స్ప్రెడ్ అయింది న్యూస్. దానికి గల కారణం ఆమె పెట్టిన కండిషన్ వల్లే సందీప్ తీసేశాడని చెప్పేసి, ఒకటి పని గంటల మీద పరిమితి విధించిందని, మూవీ కలెక్షన్స్ లో పర్సంటేజ్ కావాలనని, తెలుగు డబ్బింగ్ చెప్పను అని చెప్పేసి ఇటువంటి కండిషన్స్ పెట్టింది. ఇది కండిషన్స్ నచ్చకే సందీప్ రెడ్డి వంగ ఆమెను పీకేశాడు. ఇప్పుడు ఆ డ్యామేజ్ ని కంట్రోల్ చేసుకోవడానికి వాళ్ళ పిఆర్ టీమ్ ఈ రకంగా ప్రొజెక్ట్ చేస్తుంది, స్టోరీలో హీరోయిన్ క్యారెక్టర్ బాగాలేదు అందుకే తప్పుకుంది అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తుందని ఇప్పుడు చర్చ జరుగుతుంది సార్. సో ఇదేమన్నా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే ఈ పని గంటలకు సంబంధించి ఇవన్నీ టెక్నికల్ విషయాలు. వారి ట్వీట్లోనే వారు చెప్పారు కదా, it is not feminism అని. ఫెమినిజం అనే మాట ఎందుకు వచ్చి ఉంటుంది? ఆవిడ హీరోయిన్ క్యారెక్టర్ మీద గట్టిగా క్యారెక్టర్ మీద పట్టుబట్టడం వలన ఒక థియరిటికల్ డిస్కషన్ జరిగింది వారి మధ్య.
ఓకే.
జరగటం వలన అమ్మాయిని ఫెమినిస్ట్ అన్నాడు ఈయన.
ఓకే.
అందుకని ఇది కథకు సంబంధించిన గొడవే, పని గంటలకు సంబంధించిన గొడవ కాదు, కంటెంట్ గొడవే. అందుకని ఈయన అలిగేషన్ ఏంటి, ఆవిడ టీం, ఆవిడ పిఆర్ టీం గొడవ చేస్తుంది అని. ఆవిడ పర్సనల్ టీంలో ఎక్కడో చెప్పుకుంది ఆవిడ, అది లీక్ అయింది అనేది వీళ్ళ ఎలిగేషన్. అది కాంట్రాక్ట్ని ఉల్లంఘించడమే. అంటే జనరల్గా ఏ సినిమాకి సంబంధించి ఎవరు ఆ వర్క్లోకి వెళ్ళినా ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది. ఆ అగ్రిమెంట్ మీద సైన్ చేసినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి. లేనప్పుడు చర్యలు తీసుకునే అవకాశం, అధికారం వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
అదే మాట్లాడాడు అంతే తప్ప ఇది పని గంటల గొడవ అని నేను అనుకోవడం లేదు. ఆయన మాట వాడకపోతే అదే నిజం అనుకునేవాళ్ళు.
Okay.
It is not feminism అన్నాడు అంటేనే వాళ్ళకి ఆ క్యారెక్టర్ మీద, ఆ ఫీమేల్ లీడ్ క్యారెక్టరైజేషన్కి సంబంధించి క్రియేటివ్ సైడ్ ఏవో డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ క్రియేటివ్ డిఫరెన్సెస్తో వాళ్ళిద్దరూ విడిపోయారు. ఆవిడ ఇతని డైరెక్షన్లో నటించడానికి ఇష్టపడలేదు. అలా ఆవిడని వీళ్ళు కూడా తప్పించేసి ఇలా కథలోకి ఎంటర్ అయిపోయే హీరోయిన్తో కష్టము అని తనతో ఆల్రెడీ ట్రావెల్ అయినటువంటి ఒక అమ్మాయిని ఆ సినిమాలో తీసుకున్నాడు ఆయన.
ఓకే.
దానికి హీరో గారు యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు. అలా ముగిసింది ఆ కథ.
అయితే ఇక్కడ ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ దీపికా పదుకొణెతో ఒకటి ట్రెండ్ అవుతుంది. అంటే ఇది A+ A grade movie, అందుకే దీపికా పదుకొణె తప్పుకుంది, క్యారెక్టర్లో ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మెయిన్ అలిగేషన్. ఇప్పుడు దీపికా పదుకొణె గతంలో చేసిన మూవీస్కి సంబంధించిన బోల్డ్ సీన్స్ వీళ్ళు సోషల్ మీడియాలో పెడుతూ అప్పుడు మీరు చేశారు కదా అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఎవరి కోణంలో వాళ్ళు చూస్తున్నారండి. ఆయన సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ కొంచెం బోల్డ్గా ఉంటుంది, దానికి ఒప్పుకోలేదు ఆవిడ అని వాళ్ళ వెర్షను.
ఓకే.
క్యారెక్టర్ బలంగా లేదు అనేది ఆవిడ ఆర్గ్యుమెంట్ అని ఆయనే చెప్తున్నాడు కదా డైరెక్టర్ గారు. ఇంక ఈ గోలంతా ఎందుకు? ఎవరు ఎన్ని విధాలుగా అనుకున్నప్పటికీ ఆవిడ ఆ సినిమాలో లేదు.
ఓకే.
కొంతకాలం అభిమానులు వాళ్ళ ధోరణిలో వాళ్ళు రెచ్చిపోతారు, ట్రోల్ చేస్తారు, చేయనివ్వండి. ఆవిడకి వచ్చిన నష్టమేం లేదు ఇప్పుడు ఇమ్మీడియట్గా. రేపో ఎల్లుండో ఆవిడ కూడా మీడియా ముందుకు వచ్చి ఏం జరిగింది అనేది మాట్లాడతారు. లేదు కనీసం ట్వీట్ చేయొచ్చు, చూద్దాం ఏం మాట్లాడుతుందో.
ఓకే.